దేనికో ఆశపడి నేను పనిచేయలే, దేనికో ఆశపడి నేను కార్యక్రమాలు చేయలే. ఈ రోజు పని చేసింటే ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు గారు మనకు అవకాశం ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఏ రోజు ఆయనకు నాకు నేను ఈరోజు ఇక్కడ నిలబడి చెప్తా ఉన్నా, నా రాజకీయ జీవితంలో నేను ఒక్క రోజు కూడా ఈ రోజు పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారిని నాకు అసెంబ్లీ టికెట్ ఇవ్వమని కానీ నాకు మంత్రి పదవి ఇవ్వమని కానీ నేను ఇంతవరకు ఎప్పుడు ఆయన అడగలే. నేను అడగకుండానే ఆయన నాకు ఎప్పుడు ప్రతిసారి ఆ యొక్క అసెంబ్లీ టికెట్ బీఫారం నా ఇంటికి పంపించినాడు. మొన్న కూడా చాలా మంది నేను బయటకు వచ్చిన తర్వాత, ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ రోజు నేను మంత్రి పదవి మంత్రి నాకు ఇస్తే నేనేందో మంత్రి పదవి కోసం పోయినానని అనుకున్నారు. నేను మంత్రి పదవి ఇవ్వమని ప్రమాణంగా చెప్తా ఉన్నా, నేను చంద్రబాబు నాయుడు గారిని ఏ రోజు మంత్రి పదవి గురించి నేను అడిగినటువంటి వాడిని కాదు, నేను అడగను లేదు, అడగను కూడా అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా నాయకుడిగానే పనిచేశా. ఈ రోజు మండల స్థాయిలో మండల యువత అధ్యక్షుడిగా పనిచేసి, మండల స్థాయిలో మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి, జిల్లా స్థాయిలో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర యువత అధ్యక్షుడిగా పనిచేసి, ఈ రోజు రాష్ట్రంలో జనరల్ సెక్రటరీగా ఒక జోన్ ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి అవకాశం నాకు పార్టీ కల్పించింది. గ్రామ స్థాయి సర్పంచ్ నుంచి ఈ రోజు నేను ఎదిగినానంటే కీర్తి నందమూరి తారక రామారావు గారి భిక్ష. నేను ఎక్కడున్నా రామారావు గారి పటాన్ని నేను ఆ రోజు పార్టీ నుంచి బయట పోయినా నా ఇంట్లో ఎల్లో కుర్చీ తీలా, నాకు ఎన్టీ రామారావు ఫోటో తీలా. కాబట్టి పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్త నాయకుడే. ఇన్ని దఫాలు నేను 7 సార్లు అసెంబ్లీకి పోటీ చేస్తే, ఎన్నిసార్లు నేను ఎమ్మెల్యే అయితే, ఒకసారి నేను మంత్రి చేస్తే, మళ్ళా నేను ఆ మంత్రి పదవి కోసమో ఎమ్మెల్యే పదవి కోసమో ఈ రోజు రాజకీయంగా నేను తగ్గను, తగ్గే పరిస్థితి లేదు. నేను మీకోసమే పనిచేస్తా, పార్టీ కోసమే పనిచేస్తానని చెప్పి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఉన్నారు. నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, నాకు మంత్రి ఉన్నా మంత్రి లేకపోయినా, ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే లేకపోయినా అమర్నాథ్ రెడ్డికి ఉండే గౌరవం ఎప్పుడు అమర్నాథ్ రెడ్డికే ఉంటుంది. ఈ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే కానప్పుడు కూడా ఇంకా బలంగానే ఉన్నా, మంత్రి కాకపోయినా ఈ రోజు రాష్ట్రంలో నేను ఇంకా బలంగానే ఉన్నాను. కాబట్టి ఎవరు దానికోసం పదవుల కోసం వెంపర్లాడాల్సినటువంటి పని లేదు. పార్టీ కోసం పనిచేద్దాం. ఈ రోజు మనకు ఇచ్చినటువంటి పని మళ్ళా మొన్న నాకు మహానాడులో అవకాశం వచ్చి పని చేయమన్నారు, నేను చేస్తా. ఎందుకు నేను ఇప్పుడు ఎన్ని మహానాడులు చేశా, ఒకసారి షీట్లన్నీ ఎగిరిపోతే మీకు మర్చిపోయినారేమో, 2006లో మహానాడులో నేను యూత్ ప్రెసిడెంట్ గా ఉంటే గాలి వాన వచ్చి మొత్తం షీట్లు ముందు రోజు రాత్రి పైకి ఒక్క షీట్ లేదు. రాత్రికి రాత్రే మేము నిలబడి వర్షంలో ఆ రోజు షీట్లు బిగించి మళ్ళా మరుసటి రోజు మహానాడు జరపలేము, మార్చుకుంటామంటే మళ్ళా మహానాడు జరిపిన ఘనత మనమే నడిపాం, మీ నాయకుడే ఇక్కడ గడిపినాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ రోజు సిల్వర్ జూబ్లీ ఇదే జిల్లాలో తిరుపతిలో సిల్వర్ జూబ్లీ మహానాడు 25 సంవత్సరాల తర్వాత జరిపే మహానాడు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఒకేసారి 3 రోజుల తర్వాత మూడో రోజు ఒక బహిరంగ సమావేశం, ఆ రోజు నుంచినే బహిరంగ సమావేశం చేసేటువంటి అవకాశం ఆనవాయితీ వచ్చింది. అంతకు మునుపు ఎప్పుడు 3 రోజులు ప్రతినిధుల సమావేశమే, మూడో రోజు మధ్యాహ్నం ప్రతినిధుల సమావేశం అయిపోతే వెళ్ళిపోయేవాళ్ళు. అంత పార్టీ చేసిన తర్వాత బహిరంగ సమావేశం కూడా సిల్వర్ జూబ్లీ తర్వాత 25 సంవత్సరాల మహానాడు జరిపిన ఘనత కూడా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మనమే జరిపాం. బ్రహ్మాండంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేశాం. యువత అధ్యక్షుడిగా బ్రహ్మాండంగా వరంగల్లో మహానాడు జరిపితే ఒక నెల రోజులు కార్యకర్తలకు ట్రైనింగ్ ఇచ్చి ఎక్కడ కానీ మహానాడులో వాలంటీర్ సిస్టమ్ ను బ్రహ్మాండంగా మనం నడిపాం. కాబట్టి మనం ఎక్కడా కూడా పార్టీ అప్పచెప్పిన పని ఎప్పుడు కూడా తూచా తప్పకుండా చేస్తాం. పార్టీ కమిట్మెంట్ ఉంటాం. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా బతికినంత వరకు పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా, ఎందుకంటే మనకి ఈ మహానాడు రాయలసీమలో మనకు ఏర్పాటు చేశారు. ఈ రోజు కడపలో మొదటిసారి పార్టీ స్థాపించిన తర్వాత కడప జిల్లాలో మహానాడు జరపడం ఇది మొదటిసారి. దీనికి కారణాలు ఉన్నాయి. పార్టీ స్థాపించిన నాడు మహా బ్రహ్మాండంగా కూడా ఆ రోజు కడప జిల్లాలో మనకు రిజల్ట్స్ ఇచ్చారు. ఆ తర్వాత 2024 ఎన్నికల్లో తిరిగి మళ్ళా కడప జిల్లాలో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ మనకు అందించారు. ఈ రోజు అదే కడపలో జగన్ రెడ్డి ఆ కడప నుంచినే ఉన్నాడు. ఆయన కోసం కాదు కానీ ఆ కడపలో బ్రహ్మాండంగా మనం మళ్ళా మహానాడు నిర్వహించుకోవాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ పండగకు, ఈ మహానాడు మన పండగ, మన ఇంట్లో పండగ అని చెప్పి ప్రతి ఒక్కరూ మహానాడుకు తరలి రావాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మహానాడుని విజయవంతం చేయాలా. ఈ రోజు బ్రహ్మాండంగా మన నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదే విధంగా జిల్లా స్థాయిలో జరిగే మహానాడు కూడా బ్రహ్మాండంగా విజయవంతం చేద్దాం. దీనికి రెట్టింపు రాయలసీమలో మళ్ళా బ్రహ్మాండంగా కూడా తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన నాడు ఎంత బలంగా ఉందో అంతే బలంగా రాయలసీమలో మళ్ళా మనం పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ మహానాడు వేదికగా బ్రహ్మాండంగా కూడా మనం ముందుకు వెళ్దామని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక